ఈ నెల 22న నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరిగే బీసీవైపీ పార్టీ సభకు బీసీలంతా తరలి రావాలని ఆ పార్టీ నాయకుడు రమేష్ యాదవ్ పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులు బీసీ సంఘం సింహగర్జన సభకు హాజరు కావాలని ఆయన కోరారు. నెల్లూరు జిల్లా నుంచి అత్యధిక స్థాయిలో ఈ సభకు హాజరు కావాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా బీసీలను చైతన్యపరిచేందుకు తాము పర్యటనలు చేస్తున్నామన్నారు.
పాత్రికేయ మిత్రులకు మరియు బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారములు. నా పేరు తిప్పిరిపైన రమేష్ యాదవ్, మాది ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు బీసీ సింహగర్జన ఫిబ్రవరి 22వ తారీఖు గుంటూరు విజయవాడ మధ్యలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ ప్రాంగణంకి ఎదురుగా పూలే అంబేద్కర్ కర్పూరి ప్రాంగణంలో ఈ నెల ఫిబ్రవరి 22వ తారీఖున తలపెట్టనున్న బీసీ సింహగర్జన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ సర్కిల్ నందు బీసీ సింహగర్జన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మిగతా అన్ని వర్గాల ప్రజలు ఫిబ్రవరి 22వ తారీఖున జరగబోయే బీసీ సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. జై బీసీవై, జై బీసీవై, రామచంద్ర యాదవ్ నాయకత్వం, రామచంద్ర యాదవ్ నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో పెను సంచలనంగా ఉండి రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా అటు విద్యార్థులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాడేటువంటి భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ బీసీ సింహగర్జన జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం జొన్నవాడ మల్లికార్జున స్వామి యొక్క పాదాల చెంత ఈ యొక్క పోస్టర్ని మా యొక్క బీసీ భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు బుచ్చిరెడ్డిపాలెం స్థానిక నాయకుల యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాష్టికం, బీసీల పైన దాడులు ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. వాటికి ఒక రక్షణ చట్టం కల్పించాలి అని చెప్పి మేము అడిగి ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం రక్షణ చట్టం చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. వాళ్ళు ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చారు అని పక్కన పెట్టారు. అదేవిధంగా రామచంద్ర యాదవ్ గారు అడుగుతా ఉన్నారు, రాష్ట్ర రాజధానిలో మా వాటా ఏంటి, మా బీసీ కులాలకు సంబంధించి రాబోయే తరాల్లో వ్యాపారాలు చేయాలన్నా, స్కూళ్ళు పెట్టాలన్నా, హాస్టళ్ళు పెట్టాలన్నా, ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలన్నా బీసీ వర్గాలందరికీ రాష్ట్ర రాజధానిలో 1000 ఎకరాల భూమి అడిగి ఉన్నారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్లకి నిధులు అడుగున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ 40%, 44% పెంచాలని, సమగ్ర కులగణన చేపట్టాలి అని చెప్పి అడుగున్నారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఎప్పుడైతే మా బాస్ బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ గర్జన అని అనౌన్స్ చేశారో ఆ రోజు నుంచే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి గుండెల్లో దడబొట్టుకుంది. తప్పుడు ప్రచారాలు వాళ్ళ మీడియా పేపర్లు ఏదైతే ఉన్నాయో ఆ పేపర్ల ద్వారా మేము రక్షణ చట్టాన్ని సముదాయ తెచ్చేస్తున్నాము, ఆ యొక్క బిల్లు కూడా సముదాయం అంతా రెడీ అయిపోతుందని చెప్పి ఒక ఫేక్, ఒక అబద్ధ ప్రచారము తయారు చేశారు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్కి నిధులు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, పేపర్లో రాపిస్తా ఉన్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు పెంచుతాము, ఇప్పుడు జరుగుతూ ఉంది, కులగణన జరుపుతున్నామని చెప్తున్నారు. అదేవిధంగా రాజధానిలో కూడా మీకు సముచిత స్థానం ఇస్తాను అంటే ఇన్ని సంవత్సరాలు మీరు చేసిన మోసాలన్నీ మీకు బుద్ధి చెప్పడానికి ఒక యుగ పురుషుడు లాంటి బోడే రామచంద్ర యాదవ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకి స్వర్ణ యుగం తెచ్చే విధంగా ఆయన పోరాటం చేస్తున్నారు. ఈ రోజు ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా దిగొస్తా ఉన్నాయి. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికార దిశగా అడుగులేస్తున్నటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారిని మన అందరం సపోర్ట్ చేయాలి. రేపు జరగబోయేటువంటి బీసీ సింహగర్జన మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, బిపి మండల్, అదేవిధంగా కర్పూరి ప్రాంగణంగా నామకరణం చేసి అక్కడ నుంచే మన రాజ్యాధికారానికి పునాదులు పడుతున్నాయి. ఇది ఆరంభం మాత్రమే. ఇప్పుడు మనం అందరం రామచంద్ర యాదవ్ గారికి తోడుగా ఉండి దశాబ్దాల కల రాజ్యాధికారం అనేది దానికి దగ్గరగా మనం ఉన్నాం. ఇంకా హాస్యాస్పదం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు ఎంత చక్కగా మోసం చేస్తా వచ్చారంటే ప్రజల్ని, బీసీలకి మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఇంకా మీ పప్పులు ఉడగావు, ఇక రాష్ట్రంలో ఒక సునామీ లాంటి శక్తి రామచంద్ర యాదవ్ గారు మొదలుపెట్టారు. ఆయన వెనకాల ఆయనకి సపోర్ట్గా మేమందరం ఒక యువ సైన్యం రాష్ట్ర వ్యాప్తంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మిగతా రాజకీయ పార్టీలకు కూడా ఇదే వేదిక మీద హెచ్చరిస్తా ఉన్నాం. ఇక మీదట ఎక్కడైనా సరే బీసీల మీద దాడి జరిగితే ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ఏ మూల బీసీల మీద దాడి జరుగుతున్నా వెంటనే నేనున్నాను అంటూ స్పందిస్తూ అక్కడికి చేరుకుని వాళ్ళకి ధైర్యం చెప్తా ఉన్నారు. ఇక మీదట బీసీవై పార్టీలో ఉన్నటువంటి మేమందరం కూడా బీసీలకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా 24 గంటల లోపల రాష్ట్రం మూల ఎక్కడున్నా సరే అన్న ఆదేశాల మేరకు మేమంతా అక్కడ ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సోదరులకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
తేదీ శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ మహాగర్జన విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు చేస్తున్నటువంటి ఈ సభకు కర్పూరి ఠాగూర్, కర్పూరి గారి పేరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము బీసీలందరం ఆయనకి సపోర్ట్గా ఉండి మా తరపున కర్పూరి ఠాగూర్ ఫౌండేషన్ తరపున ఆయన సభను జయప్రదం చేస్తాం.
ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు నక్కా దినేష్ యాదవ్. నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి బీసీ బహిరంగ సభకి ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడ మా యొక్క ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఉదయ్ కిరణ్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల 22వ తారీఖున ఏర్పాటు చేసినటువంటి బీసీ మహాగర్జనకి ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని బీసీ గర్జన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈ యొక్క బీసీ గర్జనలో మన యొక్క వాటా, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి అధికారంలో కానీ, అదేవిధంగా జాబుల విషయంలో కానివ్వండి, అదేవిధంగా ప్రతి దాంట్లోనూ మనకు రావాల్సిన వాటా ఎంతో ఖచ్చితంగా ఈరోజు చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు నీళ్లు నమురుతూ మనల్ని వెనక్కి నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. వీటిలన్నిటికీ ఒకే ఒక ఉద్గారం ఏంటంటే బీసీ మహాగర్జన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించి పెద్ద ఎత్తున దీన్ని ప్రమోట్ చేయండి. కావున ప్రతి ఒక్కరికి ఇదే తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా రామచంద్ర యాదవ్ గారు ఇచ్చిన సందేశాన్ని ప్రజలందరికీ తీసుకెళ్లాలని బీసీ గర్జన, బీసీ మహాగర్జనకు మా నెల్లూరు జిల్లా నుంచి కమిటీ నెంబర్లు, ఎగ్జిక్యూటివ్ నెంబర్లు మరియు కో కన్వీనర్లు అందరూ ముందుకు తీసుకొని నెల్లూరు జిల్లా మొత్తం ఏకతాటి మీదుగా తీసుకురావాలని మాతో కూడా కర్పూరి ఠాకూరు ఫౌండేషన్ మిత్రులు కూడా మాతో కలిసి ముందుకు నడుస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. రామచంద్రయ్య గారు చెప్పిన విషయాన్ని ముందుకు తీసుకుపోవడానికి నెల్లూరు జిల్లాలో నేను, దినేషు, రమేషు, లీలాకృష్ణ, నాగేంద్ర అందరం ముందుకు తీసుకొని పోయి జిల్లా మొత్తం తిరగడానికి సిద్ధపడుతున్నాము. బీసీ గర్జనను విజయవంతం చేయడానికి మేము సాయశక్తులా కష్టపడతామని తెలియజేస్తున్నాం. ఈ మధ్య
22 జరిగే 23 జరిగే సింహగర్జన కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా నుంచి మేము విజయవంతం చేస్తామని మా వంతు కష్టపడి ప్రతి ఒక్క గ్రామాలు, ప్రతి ఒక్క విలేజ్ తిరిగి మా వంతు కష్టపడి సింహగర్జనని మేము విజయవంతం చేస్తామని కోరుతున్నాం.